గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మీ తరఫున మీరు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో, మీరు రాసినటువంటి సందేశాన్ని ముఖ్యమంత్రి గారికి చేరుస్తాము. మీ అందరూ కూడా సంయమనం పాటించండి.
సమస్యల పరిష్కారం చేయాలి. బొత్స సత్యనారాయణ గారి ఇక్కడికి వచ్చి వెంటనే Anganwadi
ఇంటికి సంవత్సరం నెలకు 10,000 రూపాయలు వచ్చింది. నీ కొడుకు 10, 12 చదివేవాడు, వాడు రకరకాల కోరికలు నీకు ఉంటాయి. మనం బడ్జెట్ పర్మిట్ చేస్తేనే దాన్ని ఓకే చేస్తామా, ఏమైనా ఓకే చేస్తాం. ఈ దాన్ని మెయింటైన్ జరుగుతుంది. ప్రభుత్వం కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అంటే ఇచ్చారు. ఇదంతా మన డబ్బులే, ప్రజల డబ్బులే కదా. అర్థమైందా నేను చెప్పింది? ఇవి ప్రజల డబ్బులే. ప్రజల డబ్బులు మనకి ఎంత వస్తుందో దానికి అర్థం చేసుకోవాలి. ఎవరికి ఎంత చేయాలి ప్రతి దాని మీద చేయాలి. What the best. మీ కోరికలు అయితే, మీ డిమాండ్లు అయితే మీరు అనుకున్న స్థాయిలోనే నెరవేరుతాయన్నటువంటి ఆశాభావం అయితే నేనైతే మనస్ఫూర్తిగా వ్యక్తం చేస్తూ మీ తరఫున ప్రభుత్వానికి, మీ సోదరుడిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా ప్రభుత్వానికి అయితే మీ తరఫున అయితే ఖచ్చితంగా నేను రిప్రజెంట్ చేస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.